Hi friends, welcome to our channel. ఈ వీడియోలో appsc reservation అనేది ఫ్రమ్ prelims నుంచి ఫాలో అవుతుందా లేకపోతే మెయిన్స్ are ఫైనలిస్ట్లో ఫాలో అవుతుందని చెప్పేసి మీకు ఒక క్లారిటీ ఇస్తాను. సో చాలామంది ఏంటంటే 1:100 ఫాలో అయ్యారు కదా, సో ప్రిలిమ్స్లో కూడా reservation ఉంటుంది, సో కరస్పాండింగ్ చేంజెస్ ఏమన్నా అంటే రోస్టర్ ఎర్రర్ కరెక్షన్స్ చేస్తే దాని కరస్పాండింగ్ చేంజెస్ prelims లిస్ట్లో కూడా వస్తుంది కాబట్టి prelims లిస్ట్ని రివైజ్ చేయాలి. సో ఆటోమేటికల్గా అలాంటి పరిస్థితి వచ్చినప్పుడు మనము 2025 ఫిబ్రవరి 23న రాసిన మెయిన్స్ అనేది ఆటోమేటిక్గా క్యాన్సిల్ అయిపోతుంది అని చెప్పేసి ఒక ఆర్గ్యుమెంట్ కావచ్చు, థియరీ కావచ్చు, ఒకటైతే ఆస్పిరెంట్స్లో ఉంది. సో వారికి ఒక క్లారిటీ ఇవ్వాల్సింది ఏంటంటే యాక్చువల్గా మనకి ఉన్నటువంటి రూల్స్ కావచ్చు, తర్వాత సుప్రీంకోర్టు జడ్జిమెంట్స్ కావచ్చు, ఏమని చెప్తున్నాయంటే మనకి స్క్రీనింగ్ టెస్ట్ లెవెల్లో reservation ఫాలో అవ్వాల్సిన రెస్పాన్సిబిలిటీ కావచ్చు, మ్యాండేటరీ కావచ్చు, అది ఏపీపీఎస్సికి లేదు at the level of screening test. ఓకేనా? సో మనకి ఈ reservation అంటే ఈ reservation పాలసీ అనేది that comes into picture at the time of mains. ఓకేనా? సో రేపొద్దున if anything is proven like errors ఉన్నాయి, సో ఎర్రర్స్ కరెక్షన్ చేస్తే చాలామంది అన్నట్లు కొన్ని ఇప్పుడు ఎస్సీకి అంత ముందు ఉన్న వాటికంటే పెరిగినప్పుడు ఆ కరస్పాండింగ్ పర్సన్స్ ఎక్స్క్లూడ్ అయ్యారు కాబట్టి వారి కోసం క్యాన్సిల్ చేస్తారంటున్నారు కాబట్టి సో యాక్చువల్గా అట్లాంటిది ఉంటుంది అనమాట. ఓకేనా? సో అందుకని మీకు ఒక క్లారిటీ ఇస్తున్నాను. దానికి సంబంధించిన జడ్జిమెంట్స్ కొన్ని ఉన్నాయి. ఆ జడ్జిమెంట్స్ మీరు కావాలి అంటే నేను మీకు ఫర్దర్ వీడియోస్ చేస్తాను. ఒకవేళ మీరు మీన్వేల్ అవి చదువుకోవాలనుకుంటే you can read అండి. That best judgement ఈ కంటెక్స్లో వచ్చేసి మన ఏపీపీఎస్సి వర్సెస్ బాలోజీ బాదావత్ అని చెప్పేసి అది సుప్రీంకోర్టు జడ్జిమెంట్ అనమాట. ఓకేనా? యాక్చువల్గా ఫస్ట్ హైకోర్టులో division bench it gives judgement favourable to the petitioner Balaji Badavath అనే పర్సన్కి ఇస్తారనమాట. సో దాన్ని ఛాలెంజ్ చేస్తూ ఏపీపీఎస్సి సుప్రీంకోర్టులో కేసు అదే అప్పీల్ చేశారనమాట. సో ఆ విధంగా వచ్చింది. ఓకేనా? appsc అనేది ఒకటి ఉంది. ఓకేనా? appsc versus Balaji Badavath, అది మీకు నేను ఫర్దర్గా వీడియోస్ చేయమని చేస్తాను. ఓకేనా? So this is the video అండి. Thank you so much.